అపాంతరతముడు చేసినటువంటి పనికి బ్రహ్మదేవుడు చాలా ఆనందించాడు. నువ్వు చాలా మంచి పని చేసావురా నాయనా అని అతన్ని మెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఒక మాట చెప్పాడు. అరే నాయనా, ప్రతి మహాయుగంలోనూ ద్వాపరయుగం వచ్చేటప్పటికీ ఆ ద్వాపరయుగం యొక్క చివరి కాలంలో ఇలా వేదాలన్నీ కూడా నిరాదరణ గురవుతాయి. అందుకని నువ్వు ప్రతి మహాయుగంలోనూ కూడా జన్మించి ఈ వేదాలన్నీ కూడా విభజించి వాటికి బహుళ ప్రచారం కల్పించవలసింది. ప్రతి మహాయుగంలోనూ కూడా వేదానికి బహుళ ప్రచారం కల్పించవలసింది అని ఈ అపాంతరతముణ్ణి కోరాడు. తండ్రి యొక్క ఆజ్ఞను శిరసావహించినటువంటి వాడై ప్రతి మహాయుగంలోనూ కూడా ఈ అపాంతరతముడు ఆయన ఆవిర్భవిస్తూనే ఉన్నాడు. ఈ వేదాలన్నీ కూడా విభజన చేస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ఇరవై ఏడు మహాయుగాలు అయిపోయినాయి. నడుస్తూ ఉన్నది ఇరవై ఎనిమిదవ మహాయుగం. అందులో కూడా ద్వాపరయుగం పూర్తయిపోయింది. ప్రస్తుతం కలియుగం నడుస్తోంది. కాబట్టి ఈ యుగంలో కూడా అపాంతరతముడు ఆవిర్భవించటం, ఈ వేద విభజన చేయటము జరిగింది. అయితే ఈ అపాంతరతముడు ఒక్కొక్క మహాయుగంలోనూ ఒక్కొక్క పేరుతో ఆవిర్భవిస్తూ ఉన్నాడు. పేరు మారుతూ ఉన్నది. మొట్టమొదటి మహాయుగంలో అపాంతరతముడు అన్నారు. ఆ తర్వాత ప్రజాపతి, అలాగే ఉశనుడు అంటే శుక్రాచార్యులు, బృహస్పతి, సవిత, మృత్యువు, ఇలా వశిష్ఠుడు, సారస్వతుడు, ఇలా ఇరవై ఎనిమిది మహాయుగాల్లోనూ కూడా ఇరవై ఎనిమిది పేర్లతో ఈయన ఆవిర్భవించటము అనేది జరిగింది. మరి ప్రస్తుత మహాయుగం ఈ ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఎవరు? అతడే కృష్ణద్వైపాయనుడు. ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఈ అపాంతరతముడిని కృష్ణద్వైపాయనుడు, కృష్ణద్వీపమునందు జన్మించినటువంటి వాడు, చీకటిగా ఉన్నటువంటి ద్వీపమునందు జన్మించినటువంటి వాడు కాబట్టి ఆయనకి కృష్ణద్వైపాయనుడు అని పేరు వచ్చింది. వేదాన్ని ఎవరైతే విభజిస్తారో అతన్నే వేదవ్యాసుడు అని అంటారు. కాబట్టి ఇప్పుడు మనకి ఈ కృష్ణద్వైపాయనుడే వేదవ్యాసుడు.